హాయ్ ఎవ్రీవన్, ప్రతిసారి నాకు ఈ మొక్కతోటే చాలా ఇబ్బందిగా ఉంది. అది ఎన్నిసార్లు కట్టినా కానీ పడిపోతూ ఉంది. లాస్ట్ టైం ప్రూనింగ్ చేసాం కదా, అది మళ్ళీ పెద్దగా అయిపోయింది. ఈ మధ్య మనం రావట్లేదు కాబట్టి అది అక్కడ కడ్డీ కాకుండా ఏదో చిన్న వైర్ మాదిరి కట్టాము, అది ఊడిపోయినట్టుంది, తెగిపోయినట్టుంది గాలికి. సో ఇది ఫ్రంట్ మొత్తం క్లీన్ చేశాను. అట్లీస్ట్ ఇక్కడ స్ట్రాబెరీ మొక్కలు చాలా ఉన్నాయి, నెక్స్ట్ టైం చూపిస్తాను నేను. వాటితోటి మంచిగా మనము ఒక్క మొక్కతోటి చాలా స్ట్రాబెరీ మొక్కలైనవి అల్లుకుపోయినాయి అంతా. సో ఆ రన్నర్స్ని అన్నీ కట్ చేసి మనము మనం అక్కడ పొలంలో నాటుకుందాము అంతా రెడీ అయిన తర్వాత. సో మీన్వైల్ ఇది మొత్తము క్లీన్ చేస్తూ ఉన్నాను. ఫ్రంట్కి ఇంటికి అసలు ఎంట్రన్స్ అవ్వడానికి అడుగు పెట్టడం, గేట్ ఓపెన్ చేయంగానే ఎదురుగా ఉన్నాయి, అసలు కాలు పెట్టడానికి లేకుండా చాలా గిడ్డి మొత్తం ఉంది. ఇదంతా ఇదంతా క్లీన్ చేసేసాను మొత్తం ఫ్రంట్కు మొత్తము. అక్కడ మట్టి లేదు, ఉత్త కంకరే ఉంది. ఆ కంకరలోనే అయినా అలాగే వచ్చేసినాయి. సో వీటన్నిటిని కుప్ప ఇక్కడే ఎందుకు వేస్తున్నారంటే ఎండిపోయిన తర్వాత మల్చింగ్ లాగా యూజ్ అవుతాయి. సో అక్కడంతా గిడ్డి రాకుండా ఉంటుందని చెప్పేసి పీకేసి అక్కడే వేసాను. ఒకవేళ ఆ సీడ్స్ పడి మళ్ళీ మొలకలు వచ్చినాయి అనుకో, ఒకే చోట కుప్ప కాబట్టి మొత్తం పీకేయచ్చు ఒకేసారి. సో అలాగా ఇలా పీ ఈ మొత్తం తీసేసి, లిసియంతస్ మొక్కలు అసలు పెరగలేదు వీటి వల్ల, నీడ వచ్చేసి. ఇక అక్కడ ఉంది కదా, అక్కడ రాధా మనోహరం, తర్వాత అలాగే శంకుపూల చెట్టు పింక్ కలర్ ఉంది, రెండు ఒకే దానికి ఒకటి అల్లుకుపోయినాయి. సో అది తీసేద్దామని ట్రై చేసినా కానీ రాలేదు, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి రూట్స్. సో కూర్చొని దాని ఏర్లు మొత్తం తీసి ఫైనల్గా అయితే ఒక మొక్కను పీకేశాను. అలా ఈరోజు కష్టపడాల్సి వచ్చింది. జిమ్లో కష్టం అంతా ఇక్కడ చూపించేశాను మొత్తము. సో ఎలాగో నేను బెంగళూరుకి వచ్చిన తర్వాత జిమ్కి వెళ్ళలేదు కాబట్టి సో ఆ వర్కౌట్ అంతా ఇక్కడ అయ్యింది. ఈరోజు చాలా పని చేశాను. ఇదే కాదు, ఇంకా అటు సైడ్ మొత్తం క్లీన్ చేసే చాలా వరకు, ఇంకా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఈ వీడియోలో ఇంతవరకే. ఫ్రంట్ ఇది కొంచెం క్లీన్ చేయించింది ఇక్కడ చూపించాను. ఇంకా అటువైపు ఉంది. ఇంకోటి ఏంటంటే వీడియోస్ తీసేటప్పుడు ఈ ఈ ఫోన్ అక్కడ స్టాండ్ మీద పెట్టంగానే గాలికి కింద పడిపోతూ ఉంది. ఇప్పటికి ఎన్నిసార్లు పడిందో. అక్కడికి వెళ్ళడం చూసుకోకుండా అలాగే పని చేసుకుంటూ ఉండడం, ఇలా తిరిగి చూసేసరికి ఫోన్ ఉండట్లే, కింద పడిపోయి ఉంటుంది. సో అది డబుల్ వర్క్ అయిపోయింది. అందుకే చాలా వరకు నేను వీడియో తీసుకోలేదు, ఇంకా కంటిన్యూ చేసేసాను. ఇది మాత్రం అక్కడక్కడ స్టార్టింగ్లోది మాత్రమే ఉన్నాయి కొన్ని వీడియోస్. సో లాంగ్ వీడియో పెడదామా అంటే అది కంటిన్యూషన్గా ఉండాలి, అది పద్దాకలో ఫోన్ పడిపోతూ ఉంటే ఇంట్రెస్ట్ రావట్లేదు తీయడానికి, అందుకే షార్ట్స్ పెడతా ఉన్న ప్రజెంట్కి అయితే. ఓకే.